సాధారణంగా రైతులు ఒక అడుగు దూరంలో చామంతులు నాటుతారు. దీనివల్ల వెలుతురు, గాలి సరిగా తగలక చీడపీడల సమస్యలు అధికమవుతున్నాయి. ఇందుకోసం జంట వరుసల పద్ధతిని అనుసరించాలన్నారు నిపుణులు. నాలుగు అడుగుల దూరంలో మొక్కలు నాటడం వల్ల ఎక్కువ పూత, కాత వచ్చే అవకాశం ఉంటుందన్నారు. సరైన సూర్యరశ్మి, గాలి వెలుతురు మొక్కలకు తగిలినప్పుడే పూల నాణ్యత బాగుంటుందని చెబుతున్నారు.
సాధారణంగా రైతు సోదరులు మనకి ఒక అడుగు దూరంలో చామంతి మొక్కలు పెట్టుకొని మొక్కకి మొక్కకి బాగా కాంపిటీషన్ పెరిగి వెలుతురు గాలికి ఇబ్బంది పడుతూ పురుగు తెగులు ఎక్కువ వస్తున్నాయి. మేము ఇక్కడ చేసిన పద్ధతి ఏంటంటే జంట వరుసల పద్ధతి ఫాలో అవుతున్నాము. ఇదొక జంట, ఇదొక జంట. ఈ జంటకి జంటకి మధ్యలో సుమారుగా నాలుగు అడుగుల దూరము మేము వదిలాము. ఎందుకంటే ఈ జంటకి జంటకి మధ్యలో వదలటం వల్ల గాలి వెలుతురు సోకి ఈ చెట్టు పెరగటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్లస్ ఈ జంట వరుసల్లో కూడా ఒక మొక్కకి ఒక మొక్కకి ఒకటిన్నర అడుగు దూరం ఉంటుంది. సో దీనివలన ఏమవుతుందంటే చెట్టు ఇట్లా విస్తరించి బాగా ఎక్కువ పూత కాత వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ పూలు వచ్చేసి ముఖ్యంగా నాణ్యత ఎప్పుడు పెరుగుతాయంటే సరైన సూర్యరశ్మి, గాలి వెలుతురు సోకినప్పుడే నాణ్యత పెరిగేదానికి అవకాశం ఉంది. ప్రధాన సమస్య కోతుల బెడద ఎక్కువగా ఉంది. చాలామంది మా దగ్గరికి రావడం జరిగింది. నగరానికి దగ్గరలో ఉన్న ప్రతి రైతు కూడా నీటి వసతి ఉండి కొద్దిగా మేలైన భూములు ఉంటే వారు ఈ పూల సాగు వైపు మొగ్గు చూపితే చాలా ఉపయోగము. ఎందుకంటే మా క్షేత్రంలో కూడా కోతుల బెడద విపరీతంగా ఉంది. చాలా ఏ పంటలు వేసినా నష్టం జరుగుతుంది. కాకపోతే ఈ పూల పంటలకి మాత్రం కోతులు అలాగే నెమళ్ళ బెడద కూడా తక్కువగా ఉంది. వీటిలో మేలైన రకాలను తీసుకొని ఈ పూల సాగు చేసుకొని సమ సరైన యాజమాన్య పద్ధతులు చేసుకుంటే చాలా వరకు రైతులకి మే నికర ఆదాయం పెరగడమే కాకుండా భూమిలో మేలైన పంటలు సాగు చేసుకునేదానికి అవకాశం ఉంటుంది.
మార్కెట్లో ఎలాంటి రకం చామంతులకు డిమాండ్ ఉంది? పరిశోధనా క్షేత్రంలో ఎన్ని రకాలను అభివృద్ధి చేస్తున్నారు? పూల నాణ్యత, దిగుబడి పెరగాలి అంటే ఏ పద్ధతులు అనుసరించాలి? నారు మొక్కల ఉత్పత్తిలో ఎలాంటి మెలకువలు పాటించాలి? చీడపీడల నివారణకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? నిపుణులు శ్రీకృష్ణ గారి మాటల్లోనే తెలుసుకుందాం.
రైతులు మంచి రకాలు ఎన్నుకోవటం ఒకటి. ఈ రకాలలో అనేక రకాలలో ముఖ్యంగా సెంట్ వెరైటీస్కి మార్కెట్లో ఎక్కువగా డిమాండ్ ఉంది. వాటిలో సుగంధ ఎల్లో, సుగంధ వైట్ అనే వెరైటీస్ బాగా ఉన్నాయి. మనకి ఈ ర ఈ ప్లాట్లో ఈ క్షేత్రంలో సుమారుగా పద్నాలుగు వెరైటీస్ పెట్టడం జరిగింది. వీటిలో మేలైన ఆ రకాలని మనము వృద్ధి చేసుకోవచ్చు. మన పొలంలోనే రైతు స్థాయిలో కూడా మొక్కల్ని ఉత్పత్తి చేసుకోవచ్చు. దీనికి చేయవలసింది ఏంటంటే ఈ పంట పూర్తిగా అయిపోయిన తర్వాత, పంట కోతలు అయిపోయిన తర్వాత ఈ భూమి లెవెల్ వరకు ఇక్కడికి మొక్క కట్ చేసిన తర్వాత నీ నీటిని కొంచెం పోషకాలు అందిస్తే ఈ విధంగా కొత్తగా కొమ్మలు వస్తాయి. ఈ కొమ్మలు కొత్త కొమ్మల్ని సుమారుగా ఒక అడుగు ఎత్తు పెంచాలి. ఈ అడుగు ఎత్తు పెంచిన తర్వాత నాలుగైదు సెంటీమీటర్ల చివరి కొమ్మల చివరి భాగాల్ని కట్ చేసుకొని మనము దీన్ని హార్మోన్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. హార్మోన్ ఏంటంటే ఇండోల్ బ్యూటరిక్ యాసిడ్. దీన్ని మార్కెట్లో రూటెక్స్ అనే రూపంలో దొరుకుతుంది, పౌడర్ రూపంలో. ఈ పౌడర్లో ఈ కొమ్మల్ని అద్ది నీళ్ళలో అద్దేసి ఆ కొమ్మల్ని మనము కూరగాయలు నారు పెంచే ట్రేలు, ప్రోట్రేస్ అంటారు, వాటిలో కోకోపీట్ నింపుకొని దాంట్లో పెట్టుకోవాలి. జనరల్గా రైతులు ఏం చేస్తున్నారంటే కట్ చేసిన తర్వాత పిలక మొక్కల్ని డైరెక్ట్గా తీసి నాటుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఈ తల్లి మొక్కకి ఏవైతే రోగాలు ఉన్నాయో అవి కూడా పిల్ల మొక్కలు కొత్త మొక్కలకి వచ్చేదానికి అవకాశం ఉంది. ప్రతిసారి తల్లి మొక్కల నుంచి సేమ్ మొక్కల్ని తీసుకోవటం వల్ల మొగ్గ సైజు తగ్గుతుంది. ఇప్పుడు మనం ఇచ్చే ట్రీట్మెంట్ కొమ్మ కట్టింగ్ల వల్ల ఏమవుతుందంటే ఆ పురుగు తెగులు లేని పిల్ల మొక్కలు వస్తున్నాయి. దాంతోపాటుగా నాణ్యమైన పంట అంటే పువ్వు సైజు కూడా పెరుగుతుంది, దిగుబడులు కూడా పదిహేను ఇరవై శాతం వరకు పెరిగేదానికి అవకాశం ఉంది. అంటే తల్లి క్యారెక్టర్స్కి మించి పిల్ల పిల్ల మొక్కకి క్యారెక్టర్స్ మంచి లక్షణాలు వచ్చేదానికి అవకాశం ఉంది. దానివల్ల దీన్ని ముఖ్యంగా రైతు సోదరులు కూడా ఫాలో అయితే మంచిది. ఈ కటింగ్ తర్వాత కిందగా వచ్చే కొమ్మల్ని కట్ చేసి రూటింగ్ హార్మోన్ ట్రీట్మెంట్ చేసి మొక్కలు ఉత్పత్తి చేసుకొని దాన్ని మాత్రమే నాటుకుంటే మంచి ఫలితాలు దిగుబడులు పొందవచ్చు. ఒక ఎకరాకి సుమారుగా రైతులు నాటుకునే మొక్కల సంఖ్య పది నుంచి పదిహేను వేల వరకు ఆధారపడి ఉంటుంది. ఈ మనం ఒక ఎకరాల్లో తల్లి మొక్కల్ని మాత్రం ఉత్పత్తి చేసుకుంటే సుమారుగా నాలుగు నుంచి ఐదు ఎకరా ఐదు లక్షల మొక్కల్ని ఉత్పత్తి చేయొచ్చు. పంట పూల దిగుబడికే కాదు, రైతు మొక్కలను ఉత్పత్తి చేసి కూడా ఆదాయం తీసుకోవచ్చు. ఇక్కడ ఒక పావు ఎకరం మా దగ్గర పెట్టడం జరిగింది. దీని నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసేది ఎంత అంటే ఒక లక్ష రూపాయల వరకు మనము మొక్కల్ని అమ్మి ఉత్పత్తి చేయవచ్చు. ఈ కొన్ని మేలైన రకాలు ఏంటంటే ఒక్కొక్క మొక్క ఐదు రూపాయల వరకు కూడా అమ్మేదానికి అవకాశం ఉంది. కొన్ని చిన్న మొక్కలు కూడా రూపాయి రెండు రూపాయలకు కూడా అమ్మేదానికి అవకాశం ఉంది. ఈ కొమ్మ కట్ చేసి మనము పెంచిన తర్వాత పెంచే ఖర్చు వచ్చేసి యాభై పైసల నుంచి ఒక రూపాయి లోపల పడుతుంది. మనం రెండు రూపాయలకి అమ్ముకున్నా కూడా మనకి రెండింతల ఆదాయం వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ నర్సరీ ప్రాసెస్ మొత్తము మనకి ఒకటిన్నర నెల రెండు నెలల్లో పూర్తవుతుంది. సో మళ్ళీ మన పొలము వేస్ట్ కాదు, మన తల్లి మొక్కని ఉత్పత్తి చేసి పిల్ల మొక్కలను ఉత్పత్తి చేసి నాణ్యమైన నారు తోటి రైతులకు కూడా అందించవచ్చు. వర్షాకాలంలో ఎక్కువ తేమ అవడం వలన దీనికి ఒక ఫంగస్ తెగులు అనేది, మచ్చ తెగులు అనేది వస్తుంది. ఈ మచ్చ తెగులు ఎలా ఉంటుందంటే తొలుత ఫస్ట్ ఆకు మీద వచ్చినప్పుడు ఈ విధంగా మచ్చలా కనిపిస్తుంటుంది. ఇది ఎక్కువ కంటిన్యూగా వర్షాలు పడడం వలన ఎక్కువగా మాడిపోయి తర్వాత దశకు వచ్చేసరికి ఈ విధంగా కుళ్ళిపోయేదానికి అవకాశం ఉంది. ఇది తేమ ఎక్కువ అవడం వలన కంటిన్యూగా వర్షాలు పడడం వలన ఈ విధంగా జరుగుతుంది. ఇది నివారణకి మనకి మార్కెట్లో హెక్సాకోనజోల్ అనే మందు దొరుకుతుంది. హెక్సాకోనజోల్ అని కాంటాఫ్ అనేది ఉంది. ఇది రెండు ఎంఎల్ ఒక లీటర్ నీటికి కానీ, లేకపోతే క్లోరోథలానిల్ కవచ్ అనేది కానీ ఒక గ్రామ్ ఒక లీటర్ నీటికి కానీ, లేకపోతే సాఫ్ ఎస్ఏఎఫ్ సాఫ్ అనే మందు ఉంది, రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి కానీ వర్షాలు తగ్గిన వెంటనే రెండో రోజు మూడో రోజులో ఈ పిచికారీ చేసుకుంటే ఈ మచ్చ తెగుల వ్యాప్తిని తగ్గించవచ్చు. కొత్తగా వచ్చే ఆకు మీద ఫంగస్ అనేది ఇన్ఫెక్షన్ రాకుండా ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే మనకి రసం పీల్చే పురుగుల్లో ముఖ్యంగా తామర పురుగు, దోమ అనేది ఎక్కువగా వస్తుంది. వీటి వచ్చి రసం పీల్చినప్పుడు పసుపు రంగుగా మారిపోయి ఆకు ఎండిపోయేదానికి అవకాశం ఉంది. దీని నివారణకి మనకి ఫిప్రోనిల్ అనే మందు మార్కెట్లో దొరుకుతుంది. రెండు ఎంఎల్ ఒక లీటర్ నీటికి కానీ, లేకపోతే అసిఫేట్ అనే మందు ఒకటిన్నర గ్రామ్ ఒక లీటర్ నీటికి కానీ, లేకపోతే థయోమితాక్సిమ్ అనే మందు అర్ధ గ్రాము ఒక లీటర్ నీటికి కానీ, వీటి మూడిట్లో ఏదో ఒక దానికి వేప నూనె పది పదిహేను వందల పీపీఎం ఒక ఐదు ఎంఎల్ కలుపుకొని పిచికారీ చేసుకుంటే రసం పీల్చే పురుగుల ఉధృతి కూడా అరికట్టవచ్చు. ఇది మనకి రసం పీల్చే పురుగులు అయినటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు ఇలాంటి వాటికి ఇలాంటి జిగురు పేపర్లని మనము వాడాలి. ఈ జిగురు పేపర్లు ఏంటంటే ఈ రసం పీల్చే పురుగులు అట్రాక్ట్ అయిపోయి దీని మీదకి అతుక్కొని ఈ విధంగా చనిపోతుంది. ఇది చనిపోయిందంటే ఇది జీవితకాలంలో సుమారుగా నాలుగు వేల నుంచి ఐదు వేల గుడ్లు పెడుతుంది. సో ఈ రకంగా జిగురు పేపర్లు పెట్టుకోవడం వల్ల కొన్ని లక్షల పురుగులని మనం అరికట్టవచ్చు. ఇది ప్రకృతికి ఏ హాని లేదు. సో ఈ జిగురు పేపర్లు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. పదిహేను రూపాయల నుంచి ఇరవై రూపాయల మధ్యలో దొరుకుతూ ఉన్నాయి. ఆ రైతులు ఖచ్చితంగా వీటిని వాడుకుంటే మేలు జరుగుతుంది.